Congress working committee meeting హైదరాబాద్లో సెప్టెంబర్ 17th నాడు నిర్వహిస్తా ఉన్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను, మీరు మీ పరువు తీసుకునే విధంగా సెప్టెంబర్ 17th ఎందుకు కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తుందో తెలంగాణ ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏమాత్రం మీకు మరి తెలంగాణ సమాజం మీద గౌరవం ఉంటే, లేక తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి స్వతంత్ర సమరయోధులు అమరవీరుల మీద గౌరవం ఉంటే మీరు సెప్టెంబర్ 17th నాడు చెయ్యరు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని 1948 సెప్టెంబర్ 17th ఏదైతే ఈ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చిందో ఆ రోజు నుంచి ఎక్కువ సంవత్సరాలు, సుమారు 60 సంవత్సరాల పాటు దేశాన్ని, అనేక రాష్ట్రాలను కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. కానీ దురదృష్టకరం ఏంటంటే ఏ రోజు కూడా ఈ యొక్క హైదరాబాదు లిబరేషన్ డే సంబంధించినటువంటి పోరాటాలు కానీ, ఉద్యమాలు కానీ, త్యాగాలు కానీ, బలిదానాలు కానీ, దీని చరిత్ర కానీ ప్రజలకు తెలియకుండా తొక్కిపెట్టినటువంటి దుర్మార్గం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఆ ప్రభుత్వం. 70 సంవత్సరాలుగా ఈ చరిత్ర ఎవరికీ తెలియదు. చాలా మందికి మనకు కూడా స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందంటే అందరం కూడా 15th August అంటాం తప్ప సెప్టెంబర్ 17th 1948 అని ఎవరికీ తెలియదు. దీనికి మొదటి దోషి కాంగ్రెస్ పార్టీ. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఓటు బ్యాంక్ రాజకీయాలకు పాల్పడి రజాకార్ల వారసత్వంతో కొమ్ముక్కై ఈ యొక్క సెప్టెంబర్ 17 సంబంధించినటువంటి ఉత్సవాన్ని కానీ, కార్యక్రమాలు కానీ, చరిత్ర కానీ, దీని బ్యాక్గ్రౌండ్ కానీ ఎవరికీ తెలియకుండా మరి తొక్కేసినటువంటి విషయం, అణిచివేసినటువంటి విషయం మనకందరికీ తెలుసు. 1998లో భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని తెలంగాణ ప్రజల ముందు పెట్టేంత వరకు తెలంగాణ ప్రజలకు ఎవరికి తెలియదు. ఆనాడు బీజేపీ అధ్యక్షులుగా ఉన్నటువంటి సిహెచ్ విద్యాసాగర్ రావు గారు ఈ అంశాన్ని తెలంగాణ ప్రజల ముందు పెట్టేంత వరకు కూడా ఎవరికి తెలియనటువంటి అతి దుర్మార్గమైనటువంటి మరి ఈ యొక్క అణిచివేసే విధానం తెలంగాణ ప్రజలను మరి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా అణిచివేసిందో, తెలంగాణ చరిత్రను, ఈ యొక్క నిజాం యొక్క నియంతృత్వ మరి దుర్మార్గాలను, రజాకారుల యొక్క అకృత్యాలను, ఆగడాలను ఎవరికి తెలియకుండా దాచిపెట్టినటువంటి చరిత్ర ఈరోజు కాంగ్రెస్ పార్టీని. ఏ ఒక్కరోజు కూడా సెప్టెంబర్ 17th వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు మేము డిమాండ్ చేసాం.
కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉన్నప్పుడు మమ్మల్ని మీద లాఠీచార్జ్ చేశారు, బాష్పవాయువు ప్రయోగించారు, జైళ్ళలో పెట్టారు, కొట్టారు. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సెప్టెంబర్ 17 అధికారపూర్వకంగా చేయాలన్నటువంటి ఒకే కారణం. అటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏ ముఖం పెట్టుకొని సెప్టెంబర్ 17 చేస్తుందో, సెప్టెంబర్ 17 నాడు హైదరాబాద్ లో సభ పెట్టుకున్నారో ఈరోజు తెలంగాణ ప్రజలకు చెప్పాలి. వాళ్ళకి ఏమాత్రం హక్కు లేదు. మరో రోజు పెట్టుకోవచ్చు కానీ సెప్టెంబర్ 17 పెట్టుకునేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నారు.